హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏమంటే ఈరోజు కరివేపాకు పొడి ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేసే స్టైల్ చూపిస్తాను మీకు. చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. హై చూపులు బాగా, కంటి చూపు బాగా మెరుగుపడాలి అంటే కరివేపాకు బాగా వాడాలి. అందువల్ల కరివేపాకు అలాగే కూరల్లో కానీ దేంట్లో అన్నా ఉంటే పిల్లలు తీసి వారగా పెట్టేస్తారు. ఇలా పౌడర్ చేసేసి ఒక వేడి వేడి అన్నంలోకి ఒక ముద్ద కలిపి ఇచ్చేస్తే తినేస్తారనమాట. లేదు అంటే చపాతీ చేసినప్పుడు చపాతీ చేసేసి చపాతీ పైన ఇది కాస్త పూసేసి రోల్ లాగా చేసి ఇచ్చేసిన తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేయాలంటే కరివేపాకు తీసుకొని బాగా నేను కడిగేసి ఆరబెట్టుకున్నాను. కాస్త ఒక స్పూన్ అంతా ఉద్దిపప్పు, శనగబేడలు, మెంతులు కాస్త, చింతపండు, ధనియాలు కొద్దిగా, కొబ్బరి కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు, లేక కొబ్బరి మీకు నచ్చలేదు అంటే స్కిప్ అయినా చేసుకోవచ్చు. ఇది ఎండుమిరపకాయలు మీ కారానికి తగినంత, ఉప్పును తగినంత వేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టి అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లోకి ఉద్దిపప్పు వేసుకొని వేయించుకోవాలి బాగా. 2 నిమిషాల తర్వాత మనం శనగ బేడలు తీసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసి వేయించుకోవాలి. ఒక 70% వేగాక మళ్ళీ మనం ధనాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ధనాలు వేసుకుంటాము. ధనాలు కాస్త వేగాక మెంతులు చివర్లో వేసుకుంటాము, లేకపోతే ఎక్కువ మాడిపోతుంది. ఇప్పుడు మెంతులు వేసుకుంటాము. అందులోకి ఎండుమిరపకాయలు ఒక 4, బేడిగే మిరపకాయలు ఒక 2 వేసుకున్నాను నేను. మీ దగ్గర బేడిగే మిరపకాయలు లేకపోయినా పర్వాలే, మామూలు మిరపకాయలే వేసుకోవచ్చు. కారానికి తగుగా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు వేగినాయి, ఇది తీసి మిక్సీ జార్లో వేసుకొనేసాము. ఇందులోకి ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటాము.
ఇప్పుడు మనం ఆల్రెడీ కరివేపాకు కడిగేసి బాగా ఆరబెట్టుకున్నాం కదా, ఇది వేయించుకోవాలి. ఇట్లా బాగా వేయించుకోవాలి. క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఓవెన్ ఉంటే ఓవెన్లోనూ ఒక 2 నిమిషాలు పెట్టేస్తే మనం ఎండలో సాను పెట్టే పని లేదు, అలాగే డ్రై అయిపోతుంది అనమాట. తర్వాత తొందరగా మనం ఆయిల్ లిటిల్ బిట్ వేసుకొని తొందరగా వేగిపోతుంది. ఓవెన్ లేని వాళ్ళైతే ఇలాగే వేయించుకుంటే కాస్త టైం పడుతుంది అంతే. ఒక 2 నిమిషాలు బాగా వేగాలి. వేగింది చూడండి ఫ్రెండ్స్, మనకి వేయించుతూ ఉన్నప్పుడు స్మెల్ వస్తుంది అన్నమాట. ఆ స్మెల్ బట్టే వేగింది అని మనకి తెలుస్తుంది. మనం వేసేప్పుడు ఎక్కువగా ఉన్నింది ఆకు, ఇప్పుడు చూడండి ఏగే లోపల తగ్గిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను ఒక 2 నిమిషాలు. అంతలోపలే మనము ఇవన్నీ వేయించుకుందని మిక్సీకి వేసుకున్నాం కదా, ఇందులోకి కాస్తంత చింతపండు, కొబ్బరి, నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఉప్పు తగినంత. ఇది బాగా నున్నగా మిక్సీ పట్టుకొని వస్తాము, తర్వాత ఆకేసుకుంటాము. ఇలా మిక్సీ పెట్టుకున్నాం కదా, తర్వాత కరివేపాకు మిక్సీకి వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కాస్త బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీకి పట్టుకొని వచ్చాం కదా, ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. ఇలా మొత్తము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారాక మళ్ళీ మనము ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి ఎత్తబెట్టుకోవాలి. 3 మంత్స్ అయినా ఇలాగే ఉంటుంది. 3 మంత్స్ వరకు మనము స్టోర్ చేసి పెట్టుకొని డైలీ వేడి వేడి అన్నానికి ఒక ముద్ద తినచ్చు అన్నమాట. చాలా మంచిది హెల్త్కి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.